నమస్తే, welcome to BEL TV, voice of voiceless. Miryalaguda ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు కలిగినటువంటి రాజకీయ సామాజిక చైతన్యం కలిగినటువంటి మిర్యాలగూడ పట్టణం. ఈ పట్టణానికి ఒక ప్రత్యేకమైనటువంటి శైలి, ప్రత్యేకమైనటువంటి సామాజిక దృక్పథం ఉంటుంది. ఇటువంటి నేపథ్యంలో అనేక మంది సిన్సియర్ కార్యకర్తలు, అట్టడుగున ఉన్నటువంటి వారందరినీ కూడా పరిచయం చేయాలనే ఉద్దేశంతో బెల్ టీవీ మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి సామాన్య కార్యకర్తల నుండి ప్రజలకు సేవ చేయాలనే దృక్పథం కలిగినటువంటి నాయకులందరినీ కూడా ప్రజల ముందుంచి వారి యొక్క సమస్యలను, వారి యొక్క మనోగతాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే మనతో పాటు సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉంటూ తమ ప్రత్యేకతను చాటుకుంటూ సిన్సియర్గా ఎటువంటి పదవులు అనుభవించకుండా నిస్వార్థంగా వస్తున్నటువంటి ఒక పేద నాయకుడు బాలమియా. కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా ఉన్నటువంటి ఆయనకు ఇప్పటి వరకు ఎటువంటి పదవి కూడా రాలేదు. అది నామినేటెడ్ పదవి కానీ ఇటు పోటీ చేసే అవకాశం కాదు. ఇక్కడ ఉన్నటువంటి రెండు నియోజకవర్గాల్లో సుపరిచితుడైనటువంటి బాలమియా యొక్క మనోగతం, ఆయన యొక్క రాజకీయ శైలి, ఇట్లా సామాన్య కార్యకర్తగానే సుదీర్ఘకాలంగా ఎందుకు కొనసాగుతున్నారు, ఆయన అభిప్రాయాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి బాలమియా గారు.
నమస్తే సార్. ముందుగా బెల్ టీవీ నిర్వాహకులకు నమస్తే.
ఓకే, చెప్పండి, మీరు రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు, మీ రాజకీయ నేపథ్యం ఏంటి?
నేను 1993లో సిపిఎం పార్టీలో చేరిన.
ఓకే.
అప్పటి నుంచి పేద ప్రజలకు ప్రభుత్వ పథకాలు ఫలాలు కానీ అందజేయడంలో ముందు బాగా నుండి ఆ పేద ప్రజలకు కొంత అప్పట్లో ఇబ్బందులు ఉండేది. ఇంత నెట్వర్క్, ఈ కంప్యూటర్ టెక్నాలజీ ఇవి రాలేదు. అందులో భాగంగా ఏంటంటే ప్రజలకు ఎవరి పని వాళ్ళు చేసుకునేది, పెద్ద పెద్ద కుటుంబాలు ఉండేది.
ఓకే,
అయితే పేదరికం అనేది ఎక్కువ ఉండేది అప్పట్లో.
ఎక్కువ పేదరికం ఉండేది.
ఆ పేదల కోసం కొంతమంది భూస్వాములు, పెత్తందారులు వాళ్లకు వెట్టి చాకిరీ చేయించుకోవడం, కొంత అలాంటి సమస్యల్ని చూసి సిపిఎం పార్టీ ఎర్రజెండాని ఎంచుకొని సిపిఎం పార్టీలో ఉంటే పేద ప్రజలకు ఏదైనా చేయొచ్చు, మన వంతుగా మనం సాయం చేద్దాం, నిస్వార్థంగా పనిచేద్దాం, ప్రజల కోసమే పని చేద్దాం అనే దాంతోనే ఏదో ఒక పార్టీ అండ ఉండాలి కదా. అది అప్పుడు పేదల పార్టీ అనే ఎర్రజెండాని ఎంచుకొని రావడం జరిగింది.
ఓకే, ఆ తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీలో కూడా కొనసాగుతా ఉన్నారు. దాదాపు సుదీర్ఘకాలంగా కొన్ని దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కేవలం ఒక కార్యకర్తలాగా లాగానే మీరు దాదాపు అందరికీ సుపరిచితులు. ఇప్పటికే అనేక మంది నేతలు, మీరు మీతో పాటు పనిచేసిన వాళ్ళు కూడా అనేక మంది ప్రజాప్రతినిధులు అయ్యారు, అనేక పదవులను అనుభవిస్తా ఉన్నారు. మరి మీకు ఇప్పటివరకు ఎటువంటి పదవి రాలేదు, ఏమనిపిస్తుంది?
ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే, అప్పుడున్న పరిస్థితులనేమో సిపిఎం పార్టీకి పనిచేసినాం. ఆ పరిస్థితుల్లో మనకు అప్పుడు కూడా పేదల కోసం పనిచేసినాం. ఇండ్లకు వచ్చినా కూడా అదే సిన్సియారిటీతోని ఏ మచ్చ లేకుండా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటూ పేద ప్రజలకే పనిచేసుకుంటూ ప్రభుత్వం ఇచ్చే ఫలాలు కానీ పథకాలు కానీ ప్రజలకు అర్థమయ్యేటట్టు వివరించి ప్రతి ఇంటికి వెళ్ళి స్వచ్ఛంద కార్యకర్తగా ఎక్కడ కూడా ఇంత స్వార్థం కానీ ఎక్కడ నా స్వ ప్రజనాల కోసం కానీ ఎక్కడ కూడా ఆశించకుండా, కాకపోతే ఏంటంటే అవసరమైతే ఆకలైన దగ్గర అదే ఇంటికి పోయి ఏదో ఒక ఇంటి దగ్గర అడుక్కొని తినైనా కూడా ఆ పేద ప్రజల కోసమే ఆ ఫలహాలు అందేటట్టు రేషన్ కార్డులు కానీ, 2005లో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ముస్లిం మైనార్టీలు అనేది ఏంటంటే ఎక్కువ వైపు కాంగ్రెస్ వైపు ఉంటారు. అయినా కూడా మనం కూడా అదే మోటివేట్ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీలో రేషన్ కార్డులు, పెన్షన్స్, ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ స్థలాలు అని చెప్పేసి కొన్ని ఈ పథకాలన్నిటిని కూడా పేద ప్రజలైనటువంటి వాళ్లకు తలుపు తట్టి అక్కడ ఉన్నటువంటి అధికారులను కానీ వాళ్ళని కానీ మంచి సార్ పేదోనికి పనిచేస్తే మంచి జరుగుద్ది, మీరు కూడా మంచిగా ఉంటారని వాళ్ళకి నచ్చజెప్పుకొని ప్రతి విషయాలలో కూడా
ఓకే. కాంగ్రెస్ లో కూడా కమ్యూనిస్టుల యొక్క సిద్ధాంతాన్ని తీసుకొస్తున్నాం అనమాట. అదే పని విధానంతో వెళ్తా ఉన్నాం.
కమ్యూనిస్టు
అయినా మరి ఇప్పటివరకు నీకు ఎటువంటి పదవి రాలేదు. మరి పదవుల కోసం కాంగ్రెస్ లో కొట్లాటలు జరుగుతాయి. మరి నీకు రాలేదనేది నీకు ఎప్పుడైనా బాధ అనిపిస్తుందా?
బాధ ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏంటంటే ఆర్థికంగా వెనకబడి ఉన్నాం.
ఓకే.
నేను ఒక పేద కార్యకర్తని. అయితే నేను ఇప్పుడు కోరుకునేది ఏంటంటే, అయ్యా ఇన్నాళ్ళు దరిదాపు 30-33 సంవత్సరాలు పనిచేసిన స్వచ్ఛంద కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నా, అటు నాగార్జున సాగర్ కానీ ఇటు miryalaguda కానీ ప్రజలకు అందుబాటులో ఉండి పని చేస్తున్నాం, సేవ చేస్తున్నాం. ఇప్పుడు నా కోరిక ఏంటంటే, మాకు ప్రజల్లో పోయి ఓట్లు వేయించుకునే అది పోటీ చేసే అర్హతలో ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులు మీకు తెలుసు, ఆర్థిక వనరులు ఇవన్నీ అని
అన్ని ఆర్థిక పరమైనటువంటి అంశాలే ఈ ప్రజాప్రతినిధి, చిన్న ప్రజాప్రతినిధి కావాలన్నా అవసరమే.
కావాలి. మనం ఆ ఆర్థిక పరిస్థితుల్లో లేము. మనం ఏంటంటే స్వచ్ఛందంగా పనిచేస్తున్నాం, నిస్వార్థంగా పనిచేస్తున్నాం. కాబట్టి miryalaguda వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నాకు ఇవ్వాలని నేను స్థానిక mla blr గారిని విజ్ఞప్తి చేస్తున్నా. నేను సేవ చేసిన, నాకు మంచి పేరుంది ప్రజలల్లో. అదేవిధంగా నేను కుందూరు జానారెడ్డి సారు గారికి శిష్యునిగా, ఇటు తిరునగర్ గంగాధర్ గారికి శిష్యునిగా, ఇప్పుడున్నటువంటి మన ప్రజెంట్ పార్లమెంటు సభ్యులు కుందూరు రఘువీరారెడ్డి గారికి దగ్గరగా పనిచేస్తున్నా. ముందుగా స్థానిక ఎమ్మెల్యే గారు వారి సేవల్ని గుర్తించి వారు చేసే పనులు ఎట్లున్నాయంటే, నేను 1993లో పేద ప్రజల కోసం మా ఊర్లో ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం పనిచేసినో ప్రభుత్వ పథకాలు ఎవరికి చేరాలి. ఆ రోజుల్లో మా ఊర్లో ఒక పటేల్ ఉండేది. అందరూ పటేల్ పని అయిపోయినాకనే వేరే వాళ్ళు మీ పనులు చేసుకోవాలి.
వేరే వాళ్ళ పనులు.
అయితే మనం ఏం చేసేది, పటేల్కు వ్యతిరేకంగా అరే బాబు మన పని మనం చేసుకునేది అని చెప్పేసి అట్లా నాకు స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి దగ్గర నాకు అర్థమైంది ఏంటంటే, ఫస్ట్ అన్నం పెట్టేవాడిని దేవుడు అంట, అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఇవాళ అన్నం పెట్టినోడిని, నీళ్ళు ఆకలైనప్పుడు అన్నం పెట్టిన వాళ్ళని, దూపైనప్పుడు నీళ్ళు పోసిన వాళ్ళని, మనం ఇబ్బందులు ఉన్నప్పుడు, ఏదో అన్నీ ఉన్నప్పుడు, అండదండలు ఉన్నప్పుడు, అన్ని బాగున్నప్పుడు చుట్టాలు కాక ఎట్లా వస్తారో అట్ట కాకుండా స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు అడగక ముందే అన్నం పెట్టిండు. అడగక ముందే సమస్యని, ఇలా ఈ బజార్లో ఒక రోడ్డు సమస్య ఉందంటే తన సొంత డబ్బు ఖర్చు, తన సొంత డబ్బులతో పెట్టుకొని కూడా రోడ్డు తీసిండు. ఎక్కడో కాదు, ఇక్కడనే మన మందుల వారి కాలనీ ఉంది, అక్కడ బైపాస్ రోడ్డుకి వెళ్ళాలి.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యే కాకముందుకే.
ఎమ్మెల్యే కాకముందు ఆయన చేసేటటువంటి స్వచ్ఛంద కార్యక్రమాలు కానీ, ఆ బిఎల్ఆర్ బ్రదర్ చేసే సేవలు కానీ, ఆయన చేసేటటువంటి పనులలో ఆకర్షిస్తున్నాయి. నేను
అన్ని పేద ప్రజలకు సంబంధించిన అంశాలను ఎక్కువ తీసుకుంటున్నారు.
ఎక్కువ తీసుకుండు, మంచిగా పనిచేసిండు. కాబట్టే నేను కూడా నాకు ఆ 93 గుర్తు వచ్చి బిఎల్ఆర్ ఎమ్మెల్యేగా అయితే మంచి జరుగుద్ది మిర్యాలగూడ నియోజకవర్గానికి. అదే నేను కూడా ఒక పేద కార్యకర్తను, నిస్వార్థంగా పనిచేస్తున్నా, మచ్చలేని నాయకుణ్ణి, మచ్చలేని మన పేదరికంలో ఉన్నవాడిని. నాకు ఆర్థిక వనరులు లేకనే పోటీ చేయకపోయినా అందులో బిఎల్ఆర్ గారు నన్ను గుర్తించి ఒక పేద కార్యకర్తనిగా, ఒక సేవకునిగా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తానని చెప్పేసి నేను కోరుకుంటూ, బిఎల్ఆర్ గారి మనస్ఫూర్తిగా నాకు మిర్యాలగూడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇస్తే వారికి ఎనలేని భక్తునిగా ఉంటూ ప్రజలకు ఆ మార్కెట్లో రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, అమాలీలకు కానీ, దడవాయిలకు కానీ ఎటువంటి సమస్యలు లేకుండా ఇటు కమిషన్ మార్చెంట్ సేట్లతోని కానీ, మిల్లర్లతోని కానీ వ్యవస్థ. ఎందుకంటే నేను సిపిఎం పార్టీలో ఉన్నప్పుడు కూడా కార్మిక వ్యవస్థలో పనిచేసిన, సిఐటి సంఘంలో, ఇక్కడికి కాంగ్రెస్ పార్టీలో చేరిన సిఐటిలో పనిచేసిన, నాకు మిల్లు ఇప్పుడు పరిశ్రమలతోని
పరిశ్రమలు ఇటు మిల్లులకు హమాలీలతోటి పరిచయాలు ఎట్లా ఉంటాయనేది వ్యవస్థ తెలుసు అన్నమాట.
పరిచయాలు ఉన్నాయి, వ్యవస్థ తెలుసు. దాని మీద
రైతుల గ్రామీణ నేపథ్యం కాబట్టి రైతాంగం నుంచి వచ్చినట్టు. ఓకే.
రైతుల మీద అవగాహన ఉంది, మిల్లర్లతోని అవగాహన ఉంది, కార్మికులతోని హమాలీలతోని అవగాహన ఉంది, అటు ఆడకూలీలని ఇటు దడవాయిలు అన్ని సంఘాలతోని నాకు సత్సంబంధాలు ఉన్నాయి. సమస్యని పరిష్కారం ఒక
మరి ఇప్పుడు అది మిర్యాలగూడ మార్కెట్ అనేది జనరల్ మహిళకు వచ్చినటువంటి రిజర్వేషన్. అటువంటి స్థానంలో మరి మైనార్టీలకు వేయటం సాధ్యమవుతుందా బాలమి? ఎట్లా?
ఉంటారు, మైనార్టీ మహిళలు ఉంటారు.
ఎందుకు ఇవ్వాలి మరి మైనార్టీలకు ఎందుకు ఇవ్వాలని మీరు అంటున్నారు?
మేము మైనార్టీలు దరిదాపు 80 నుంచి 90% కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తారు, కాంగ్రెస్ పార్టీ వైపు అనుకూలంగా ఉంటారు.
ఓకే.
ఎందుకు అంటే మన సెక్యులర్ పార్టీ ఇప్పుడు మతత్వాల అనేది అన్ని మీద వ్యతిరేకంగా ఉంటుంది. మతం లేదు ఇక్కడ, మానవత్వం, మానవులే మనుషులు, మనుషులనే సమాజం ఉంటుంది, సమాజం ఇప్పుడు
అంటే దాదాపు మైనార్టీలంతా కాంగ్రెస్ వైపే ఎక్కువ ఉంటుంటారు.
ఉంటాం. స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం అన్నట్టు కమ్యూనిస్ట్ పార్టీలు ఏదైతే చెప్పిందో అది కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తుంది. ఇవాళ చూస్తున్నాం మనం, ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత మంచిగా చక్కగా పనిచేస్తుంది. పేదల ఏది అట్టడుగున ఉన్నటువంటి ప్రజలకు ప్రభుత్వ పథకాలు ఎట్లా అందజేయాలి, ఎట్లా వీళ్ళని మంచి ఒక స్తోమతల ఇలా విద్యలో కానీ ఉద్యోగాలలో కానీ ఇలా రైతు బంధు అని చెప్పి
ఎంతమంది మైనార్టీలు ఉండొచ్చు miryalaguda నియోజకవర్గం మొత్తంలో, ముఖ్యంగా miryalaguda టౌన్లో?
ఇప్పుడు మిర్యాలగూడ నియోజకవర్గం మొత్తం టౌన్లో 12 నుంచి 14 వేల ఓట్లు ఉంటాయి. మొత్తం నియోజకవర్గం మొత్తం కూడా 21 నుంచి 23 వేల ఓట్లు ఉంటాయి మైనార్టీలే.
దాదాపు సాలిడ్గా బిఎల్ఆర్ గెలుపులో, ఎమ్మెల్యే గారి గెలుపులో క్రియాశీలక పాత్ర 90%.
90% బిఎల్ఆర్ గారికి పనిచేసిర్రు మైనార్టీలు.
ఓకే.
ఎందుకంటే ఇవాళ ఇప్పుడు మనం చూస్తున్నాం ఎంత మెజార్టీ వచ్చిందనేది చూసిర్రు కదా.
అవును అవును అవును.
బిఎల్ఆర్ గారి సేవలు, బిఎల్ఆర్ గారి మంచితనం, బిఎల్ఆర్ గారు పెట్టుకున్నటువంటి ఒక నియమ నిబంధనలు ఎట్లున్నాయంటే పేద ప్రజలము గుండె మీద చేసుకొని మనకు ఒక సెక్యూరిటీ, మన ఇంట్లో మనం హాయి పండుకోవచ్చు, కష్టం చేసి పోయినా కూడా అర్ధరేత్రి ఇవాళ అడవిలో బయటికి వెళ్ళినా బిఎల్ఆర్ గారు ఫోన్ చేస్తే వస్తారు అనే పరిస్థితులు తప్ప బిఎల్ఆర్ గారు ఎమ్మెల్యే కావడం అదృష్టంగానే భావిస్తున్నాం మిర్యాలగూడ నియోజకవర్గాన్ని ప్రజలు, మైనార్టీలు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓసీలు అందరం కూడా ఇవాళ గత నాయకుల కన్నా ఇవాళ బిఎల్ఆర్ గారు చాలా ప్రజల వైపు పనిచేసే దాంట్లో ముందు బాగానే ఉంటుర్రు. అందుకనే మేము కూడా వారిని వేడుకునేది ఒకటే, నేను 30 ఏళ్ల సంది పనిచేసిన, నన్ను కూడా గుర్తించి వారు నాకు ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇస్తే, miryalaguda market committee chairman ఇస్తే వారికి సేవ, వారు అనుగుణంగా సేవలు చేయడానికి నేను మిర్యాలగూడ మార్కెట్ కమిటీ ప్రజలకు సిద్ధంగా ఉన్నా.
ఓకే. ఓకే. మరి అది ఇందాక మనం అనుకున్నట్టు ఓసీకి సంబంధించింది కదా, జనరల్ కేటగిరీలో జనరల్ అభ్యర్థులకు ఇవ్వాలి కదా.
వాస్తవమే. ఎలా
ఇటువంటి పరిస్థితుల్లో మరి ఒక మైనార్టీకి ఇస్తే రాజకీయ పరిస్థితులు పరిణామాలు కూడా ఇబ్బంది పడతారు కదా, ఎమ్మెల్యేకి కూడా అటువంటి చిక్కులు వస్తాయి కదా.
అయితే ఇలా వ్యవస్థలు ఏంటంటే మా ముస్లిం మైనార్టీలకు రిజర్వేషన్ లేదు. ఏదో ఆ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఏదో విద్యా ఉద్యోగాల్లో ఇచ్చిపోయాడు, రాజకీయ రిజర్వేషన్లు మాకు లేవు ఒకటి.
ఓకే.
ఇంకోటి ఏంది, మేము పోటీ చేసే దాంట్లో ముందుండలేము, ఆర్థిక వనరులు మాకు అంత ఉండవు.
ఓకే.
ఎందుకంటే మేము అప్పుడు తెలిసి తెలవ కొంతమంది ఓ నలుగురు పిల్లలు అట్లా ఉంటారు జీవన శైలిలో.
జీవన శైలిలో.
మేము ఇప్పుడు కూడా వాస్తవంగా చెప్పాలంటే అంబేద్కర్ గారు పెట్టినటువంటి రిజర్వేషన్లు మాకు ఉండాలి. వాస్తవంగా మేము ఇవాళ ఎస్సీ ఎస్టీల కన్నా ఇంకా
ఓకే.
అడుగులో ఉన్నాం. మేమేం కోరుకుంటున్నాం అంటే యాక్చువల్గా ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏమన్నా అవకాశం ఉంటే మాకు కూడా రాజకీయ రిజర్వేషన్లు ఇస్తే సంతోషపడతాం. ఎందుకంటే ఇవాళ చూడు, ఎస్సీలకు ఇంత అని ఉంది, ఎస్టీలకు ఇంత అని ఉంది, బీసీలకు ఇంత అని ఉంది, ఓసీలకు ఇంత అని ఉంది, మైనార్టీలకు ఏది?
మైనార్టీలకు లేదు.
మరి మేము మీకు పనిచేస్తున్నాం కావాలి,
రాజకీయ రిజర్వేషన్ కావాలి, సామాజికంగా కొంత అభివృద్ధి కావాలన్నా రాజకీయాల్లో ముందుకు రావాలన్నా కానీ మైనార్టీలకు ఉండాలి, రాజకీయ రిజర్వేషన్ ఉండాలి.
తప్పదు కదా. ఇప్పుడు సామాజిక న్యాయం పాటించాలంటే రాజకీయంగా మాకు కూడా కావాలి కదా.
ఓకే.
ఇప్పుడు మేము సేవ చేస్తూనే ఉన్నాం, మేము అందులో భాగంగానే మీ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఓ రకంగా ముస్లింలు 90% సపోర్ట్ చేస్తాం.
ఓకే. ఓకే. సపోర్ట్ చేస్తుంటారు. ఓకే.
అందుకోసమే మాకు మిర్యాలగూడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వాలని, నాకు ఇవ్వకపోయినా మైనార్టీలకు ఎవరికైనా ఇవ్వచ్చు.
ఎవరికైనా మైనార్టీలకు ఎవరైతే సమర్థులు అనుకుంటారో, ఎవరైతే అర్హత ఉంటారో వారికి ఇచ్చిన ఏం లేదంట. ఓకే.
సమర్థ ఉన్నోనికి, అర్హత ఉన్నోనికి, ప్రజలకు సేవ చేసే గుణగణాలు ఉన్నోని చూసి స్వచ్ఛంద కార్యకర్త ఎవరి కంటే ఇస్తే కూడా దాన్ని నిలబెట్టుకోగలిగే శక్తి ఉండాలి.
ఓకే.
అది
ఓకే. ఓకే. బాలమయ్య, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మైనార్టీలలో, ముస్లిం మైనార్టీల్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏమున్నాయి ఇక్కడ?
ఇప్పుడు
ప్రధానంగా వాళ్ళ జీవనశైలి ఏ విధంగా ఉంటుంది, గ్రామాల్లో ఉన్నటువంటి వారి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి?
టౌన్లో, ఇప్పుడు మిర్యాలగూడ టౌన్ ఉంది. మా ముస్లింల పరిస్థితి ఏంటంటే నలుగురు పిల్లలు ఉంటారు, భర్త ఒక్కడు కష్టం చేసుకొస్తే ఈ నలుగురు గడపాలి.
ఓకే.
ఈ ఏమవుతుందంటే ఈ ఒక్కడు సంపాదించే వరకు ఇప్పుడు ఈ పెరిగినటువంటి ఖర్చులు ఇవన్నీ, ఇంటి రెంట్లు ఇవన్నీ.
ఖర్చులు.
మా మైనార్టీలకు ఉన్న సమస్య ఏంటంటే ఇంటి స్థలం ఇవ్వాలి, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి.
ఓకే.
అర్హులైనటువంటి ఇప్పుడు కొంతమంది
లేని వారికి, ఉన్న వారికి కాకుండా లేని వాళ్ళకి ఇవ్వాలి.
లేని వాళ్ళకి, ఉన్నోళ్ళకు వద్దు, ఉన్నోళ్ళకి ఆ ఇల్లుండి
అవును. ఇల్లు కూడా లేని వాళ్ళు ఉండారా? చాలా వరకు
చాలా వరకు ఉర్రు. ఈజీగా మీకు 80% ఇండ్లు లేవు మైనార్టీలకు లేవు.
80% ఉండవా? ఓకే.
అది అర్హులైన ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం 10 ఏళ్ల సంధి ఒక రేషన్ కార్డు ఇయ్యలే, ఒక ఇల్లు ఇయ్యలే. ఇవాళ 10 ఏళ్ల కింద పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఆ నలుగురు ఉంటే ఆ నలుగురు పెళ్ళ ఇప్పుడు తండ్రికి ఒక్కింట్లో మురిగి సస్తుర్రు, ఆ ఉన్న రెండు రూములల్లా మురిగి సస్తుర్రు.
ఒకే ఇంట్లో ఉండాల్సిందే కదా. ఓకే.
కాబట్టి ఏంటంటే ఇప్పుడు అర్హులైన వాళ్ళకి ఇండ్లు ఇచ్చి వాళ్ళకు రేషన్ కార్డులు ఇస్తే అవకాశాలు, విద్యా ఉద్యోగాల్లో ఎట్లాగ 4% ఉంది, అది చదువుకున్న వాళ్ళు వారి సమస్య ఉంటుంది.
ఓకే. ఓకే.
కానీ అర్హులైన మా ముస్లిం మైనార్టీలకు ఇండ్లు ఇవ్వాలి, రేషన్ కార్డ్స్ ఇవ్వాలి. ఏదన్నా ఒక వారికి కూడా ఒక ఇప్పుడు మైనార్టీకి సంబంధించి ఉన్నాయి కొన్ని పరిశ్రమలు కూడా ఇలా కుట్టు మిషన్లు అని పెడుతుర్రు. దయచేసి ప్రభుత్వం గుర్తించి మైనార్టీ మహిళలకు కుట్టు మిషన్ సెంటర్లు ఏర్పాటు చేసి వాళ్ళకు జీవనోపాధి.
ఓకే. జీవనోపాధి కోసం.
ఎందుకంటే మేము ఉండేదే ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే మురిగి చచ్చే, ఒకటి తెస్తే తినే పరిస్థితి. అట్లాంటి జీవనోపాధి ఏమన్నా కల్పిస్తే, అట్లే ఏమన్నా చదువుకున్న వాళ్ళకు వేరే సోర్స్ ఏమన్నా అవకాశాలు కల్పిస్తే బాగుంటుంది.
ఓకే. ఓకే.
అది.
Thank you Balamaiah గారు.
నమస్తే.
ఓకే, ఉన్నారు కదా, miryalaguda వ్యవసాయ మార్కెట్ మైనార్టీకి ఇవ్వాలని కోరుతా ఉన్నారు మైనార్టీ నాయకుడైనటువంటి bale miya. సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉంటున్నటువంటి బాలమియాకు ఇప్పటివరకు కూడా ఎటువంటి పదవి రాలేదు. ఇటువంటి అనేక మంది ముస్లిం మైనార్టీలు రాజకీయాల్లో ఉన్నప్పటికీ వారికి ఎటువంటి పదవి కూడా రావట్లేదు. రాజకీయంగా మాకు ఒక రిజర్వేషన్ అంటూ లేకపోవడం కూడా ఒక కారణమే. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఆర్థికపరమైనటువంటి అంశాలే కీలకంగా మారడంతో ఎక్కడ కూడా పోటీ చేసే అవకాశాలు కూడా రావట్లేవు, అది సాధ్యం కావట్లేదు. కాబట్టి ఇటువంటి పదవులు వచ్చినప్పుడు, ఇటువంటి నామినేటెడ్ పదవులు వచ్చినప్పుడు తమకు మైనార్టీలకు ప్రధానమైనటువంటి కీలక భూమికను పోషించి మాకు ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. ముఖ్యంగా miryalaguda మార్కెట్, వ్యవసాయ మార్కెట్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుపులో కీలకంగా ఉన్నటువంటి మైనార్టీలకే ఇవ్వాలి, తనకి ఇవ్వాలి, లేదా మైనార్టీల్లో అర్హులైనటువంటి వారికి miryalaguda మార్కెట్ పదవి ఇవ్వాలంటూ కూడా ఆయన డిమాండ్ చేస్తా ఉన్నారు, ఆయన అర్జిస్తా ఉన్నారు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూ ఉండండి BEL TV, voice of voices. నమస్తే.